నా పేరు అశోక్, సన్షైన్ సేల్స్ ఆఫీసర్ని ఖమ్మం నుంచి. ఈ వెంకటేశ్వర్లు గారు మన వారాన్ని యూసిడ్ వాడారండి. ఒకసారి దాని రిజల్ట్ ఎట్లుందో ఆయన మాటలో విందాం. నమస్తే సార్.
నమస్తే sir, good morning sir.
Good morning sir.
మాది టేకులపల్లి మండలం బేతంపూడి గ్రామం. ఈ విఎస్ టైర్స్ నుంచి వారని ఇష్యూడ్ తీసుకొచ్చి వాడాను సార్.
Okay sir.
ఈ వాడక ముందు చెట్లు చాలా చిన్నగా ఉండి అంత బాగాలేదు.
ఓకే.
వాడిన తర్వాత చెట్లు బాగా ఎదిగినాయి, మంచిగా సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. తెల్లదోమ, పేను బంక, పచ్చదోమ ఇవన్నీ పోయినాయి, మంచిగా నీట్గా వచ్చింది సార్. సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ వచ్చినాయి.
ఉమ్, ఏం కొట్టలేదు, ఒకటే కొట్టారు.
ఇది ఒకటే కొట్టినాను సార్, ఇది ఒకటే.
ఆ, ఉమ్.
గ్రోతింగ్ బాగుంది.
అంటే ఇప్పుడు ఈ స్టేజ్ వరకు కూడా మీరు దాపా ఏం చేయలేదా?
ఎవరైనా ఇది తప్ప ఏం చేయలేదు సార్.
ఎన్ని రోజులకు రిజల్ట్ అది?
ఒక ఫిఫ్టీన్ డేస్ సార్,
కొట్టినాక ten to fifteen Days మధ్యలో.
ఒక ten days fifteen days వరకు full.
ఓకే, ఫస్ట్ చూపియండి ఫీల్డ్ ఒకసారి.
ఈ చెట్టు చూడండి.
బ్రాంచెస్ కింద నుండి వచ్చాయి మంచిగా.